ఇంకా ఎన్ని రోజుల్లో సంజీవిని తయారవుతుంది?
అర్భగుడా, సముద్ర మదనంలో కూడా మొదట హాలహాలమే వచ్చింది. మనకు కావాల్సిన అమృతం రావాలంటే సమయం పడుతుంది.
ముందు వీళ్ళిద్దరిని చంపి సముద్రంలో పడేయండి.
ఎందుకో ఇప్పటిదాకా పిల్లల మీద ప్రయోగాలు చేశాం, ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కూడా చేద్దాం. ఆ తర్వాత పడేయండి సముద్రంలో.
ప్రాణం పోతుందన్న భయంతో పిలవమనట్లేదు, ప్రాణాలు కాపాడాలన్న తాపత్రయంతో పిలవమంటున్నా. ఒక్కసారి ఒక్కసారి ఆ రుద్రాక్షమాల తీసి భీమా అని పిలువు. నీ పిలుపు కోసం వాడు ఇక్కడే ఎక్కడో ఉంటాడు. ఇదే మట్టిలో మీ అన్న రక్తం కలిసిందిరా. ఒక్కటి మాత్రం నిజం రామా, ఆ పిల్లల్ని చంపుతూ వాళ్ళు చేసేది ఘోరం. కానీ కాపాడే అవకాశం ఉందా చేతులు కట్టుకుని కూర్చోవడం అది మాత్రం పాపం. నీ రక్తం కూడా కడగలేని పాపం. చూడక్కడ ఆ పాప నిన్ను అన్నా అని పిలుస్తుంది. రామాగా కాదు, భీమాగా. భీమాని రాక్షసుడు రాక్షసుడు అంటావు కదా, సంహారం జరిగేటప్పుడు దేవుడు కూడా రాక్షసంగానే చంపుతాడు. అహం కోసం చంపితే రాక్షసుడు, ధర్మం కోసం చంపితే దేవుడు. ఇక నువ్వే తేల్చుకోరా, భీమా మీద నువ్వు తెచ్చుకున్న ద్వేషం గొప్పదా, ఆ పిల్లలు పెంచుకున్న నమ్మకం గొప్పదా? భీమా అనే బంధమే నీకు కోపం. ఆ పేరు వింటేనే నీకు అసహ్యం. కానీ ఇప్పుడు ఆ పేరే మనకి కవచం, ఆ పేరే వీళ్ళని శిక్షించే ఆయుధం. భీమా, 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 భీమా.
రే రామా, అన్న అని పిలవరా. పోరా.
భృగువంశ సముద్భవ, శ్రవణ నక్షత్ర సంభూత, వశిష్ఠ కుల గోత్ర, శంకర భాగవతుల పుత్ర, రామచంద్ర నామధేయుడినని నేను మనసా వాచ కర్మణ ప్రేమతో పిలుస్తున్నా నా అన్న భీమా. రాజ్యం చాలని ఆశ, ధర్మం తప్పిన అహం తలెత్తిన ప్రతిసారి కాండ్రించే కండ్రగొడ్డలి పుడుతుంది. మీ నీచత్వం వల్ల నాకొక మంచి జరిగిందిరా. మొదటిసారి నోరు తెరిచి నా తమ్ముడు నా రాముడు అన్నా అని పిలిచాడు. గుండె నిండిపోయిందిరా. నువ్వు నాకిచ్చిన ఈ సంతోషానికి నేను నీకు సంబరాన్నిస్తా, మరణ సంబరాన్నిస్తా.
ఇది అష్టదిగ్బంధనం. ఇంతమంది అమాయకులైన పిల్లల్ని చంపిన నా కోసం ఎన్ని ప్రేతాత్మలు పగతో కాచుకుని ఉంటాయో నాకు తెలీదా? భూత ప్రేత పిశాచాలు ఈ రక్షణ కవచాన్ని దాటి రాలేవు. రాబోయే కాలానికి కాబోయే భగవంతుణ్ణి నన్ను ఢీ కొట్టడం నీ తరం కాదు.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం.
భగవంతుడు వస్తాడా? ఏ యుగంలో ఉన్నావురా? గజేంద్ర మోక్షంలో విష్ణు వచ్చినట్టు వస్తాడా? ప్రహ్లాదుడు పిలుపుకి స్తంభం బద్దులు కొట్టుకుని వచ్చిన నారసింహుడిలా వస్తాడా? మార్కండేయుడి కోసం శివుడు వచ్చినట్లు వస్తాడా? రమ్మండ్రా, చూద్దాం ఎలా వస్తాడో, రమ్మండ్రా.
ఆ పరమశివుణ్ణి కైలాసంతో సహా పైకెత్తబోయిన రావణాసురుణ్ణి చిటికెలో బంధించిన కార్తవీర్యార్జునుణ్ణి కండ ఖండాలుగా నరికిన ఆ పరశురాముడై వస్తాడు. సంజీవని లోక కళ్యాణం కోసం ఆంజనేయుడికి దొరికింది గాని నీలాంటి నీచుడికి దొరకదురా. నీకు దొరికేది నా చేతిలో చావు మాత్రమే. నేను భవిష్యత్ భగవంతుణ్ణి, ప్రపంచాన్ని నా కాళ్ల కింద తీసుకొస్తానని విర్రవీగే కదా. నీ నరాలు చీల్చి మరణం ముందు నీకు నరకం చూపిస్తా.
ఇద్దరం ఒకే కడుపున పుట్టినా ఒక తాటి మీద ఎప్పుడూ నడవలేదు. నా అజ్ఞానం వల్ల నీ ప్రేమను అపార్థం చేసుకున్నాను. వీలైతే మన్నించు. చిన్నప్పటి నుంచి చేజారిన క్షణాల్ని నీతో మళ్ళీ గడపాలనుంది.
ఒరే రామా, నీకు మగబిడ్డ పుట్టాడురా.
అవునా?
ఏం పేరు పెడతావురా వాడికి?